ఓం శ్రీ గాయత్రి నమః. పుట్టిన పిల్లలకు కరెక్ట్ టైంలో మాటలు రాకుండా మాటలు రావడానికి ఆలస్యం అవుతుంటే కనుక మీరు ఒకసారి మీకు నచ్చిన సిద్ధాంతి, నమ్మకమైన సిద్ధాంతి దగ్గరికి వెళ్ళి ఒక్కసారి జాతకాన్ని పరిశీలించి చెప్పమనండి. అందులో గనక ఆ జాతక చక్రంలో మాటలు రావటానికి గనక కాస్త లేట్ అవుతుంది అని వివరణతో గనక చెప్పగలిగితే గనక మంచిదే. ఆ మాటలు ఆలస్యం అవ్వకుండా త్వరితగతిగా స్పష్టంగా మాటలు రావటానికి అయితే కనుక కొన్ని చిట్కాలు ఉంటాయి. ఆ జ్యోతిష్కుడు చెప్పిన విధంగా ఆ చిట్కాలని ఆశ్రయించి చూడండి, త్వరగా పిల్లలు మాటలు మాట్లాడతారు. అందులో ఏ విధమైన సందేహం లేదు. కొంతమందికి ఆలస్యం అవుతుంది. ఆలస్యాన్ని జాతి చక్రంలో ఏ గ్రహాల వల్ల అవుతుందన్నది గ్రహించి దానికి పరిహారం ఉంటుంది. పరిహారం అంటే పూజ కాదు, పూజ ఏమి పెద్దగా ఏమీ అవ్వదు, దానికి డబ్బులు ఏమి ఖర్చు అవ్వవు, చిన్నపాటి పరిహారం ఉంటుంది, అది చేసుకోవచ్చు. అలాగే చిన్న చిన్న చిట్కాలు ఉంటాయి. ఆ చిట్కాలు ఆశ్రయిస్తే కనుక చాలా స్పీడ్గా త్వరగానే మాటలు వస్తాయి. నా అనుభవం ప్రకారం నా దగ్గరికి వచ్చిన క్లయింట్స్కి పది సంవత్సరాలు, తొమ్మిది సంవత్సరాలు, ఎనిమిది సంవత్సరాలు, ఆరు సంవత్సరాలు వచ్చినా సరే మాటలు రానిటువంటి వాళ్ళకి నేను ఇచ్చిన సలహా ప్రకారం వాళ్ళు ఆశ్రయించారు. వాళ్ళు శుభ్రంగా మాటలు మాట్లాడగలుగుతున్నారు. ఆ నమ్మకంతో నా ఎక్స్పీరియన్స్ అనుభవం ప్రకారంగా నేను చెప్తున్నాను. మాటలు రాకపోతే కనుక అధైర్యపడకండి, బెంగ పెట్టుకోవద్దు. ఒక్కసారి సిద్ధాంతి దగ్గరికి వెళ్ళి చూపించుకుని ఏమైనా గ్రహదోషం ఉంటే కనుక దానికి చిన్నపాటి పరిహారం చేసుకోండి. అలాగే దానికి సంబంధించిన చిన్న చిట్కాలు ఉంటాయి. ఆ చిట్కాలు ఆశ్రయిస్తే కనుక మాటలు వస్తాయి. ఒకవేళ నేను వెళ్ళమన్నాను కదా అని సిద్ధాంతి దగ్గరికి వెళ్తే ఆ సిద్ధాంతి కనుక పక్కా కమర్షియల్ అయ్యిండి ఎక్కువ అమౌంట్ అడిగితే కనుక, ఆ పూజకి ఎక్కువ ఖర్చు కనుక చెప్తే కనుక ఎక్కువ అమౌంట్ అడగడం అనేది కరెక్ట్ కాదు. అది ఆ పదం సిద్ధాంతి అడగడు. ఎక్కువ ఖర్చుతో కూడిన పరిహారం కనుక చెప్తే కనుక, పూజ కనుక చెప్తే కనుక దాన్ని అవాయిడ్ చేసేయండి.
సింపుల్గా ఏదైనా చిన్న పరిహారం చెప్తే కనుక ఆ పరిహారం పూజ అయినప్పటికీ చేయండి. చిట్కాలు ఏమైనా చెప్తే కనుక చేయండి, ఆచరించండి. ఖచ్చితంగా మీ పిల్లలకి మాటలు వస్తాయి, అందులో ఏ విధమైన సందేహం లేదు. నేను ఏదో సిద్ధాంతం దగ్గరికి వెళ్ళమన్నాను కదా, లేకపోతే ఏ బ్రహ్మ దగ్గరికి వెళ్ళమన్నాను కదా, వెళ్ళి మీరు అనవసరంగా ఎక్కువ ఖర్చు పెట్టి పరిహారం చేయవలసిన అవసరం లేదు. దానికి చిన్న చిట్కా చేస్తే అయిపోయే దాన్ని డబ్బులు వృధాగా ఖర్చు పెట్టొద్దని చెప్తున్నాను, అంతే తప్ప ఇందులో ఏ విధమైన చెడు అన్నది లేదు, మరో ఉద్దేశం అన్నది లేదు. ఆచరించి చూడండి, ఖచ్చితంగా పిల్లలకి మాటలు అన్నవి కలుగుతాయి, అందులో ఏ విధమైన సందేహం లేదు. శుభం. పిల్లల మాటలు రావడానికి ఆ చిట్కా నేను ఇప్పుడు చెప్పే చిట్కాని ఆచరించండి. నైంటీ పర్సెంట్ ర్యాండమ్గా నేను చెప్పే చిట్కా ఫలిస్తుంది, పిల్లలకి మాటలు వస్తాయి. ఇందులో టెన్ పర్సెంట్ ఫెయిల్ అవడానికి గల కారణం ఏంటంటే ఆ జాతకునికి జాతక చక్రంలో ఏమన్నా గ్రహాలు కరెక్ట్గా లేకపోతే కనుక మాటలు రావడానికి ఏదైనా ఇబ్బంది ఉంటే కనుక ఆ గ్రహానికి పరిహారం చేసుకోవడం అన్నది కరెక్టే. కానీ అది మీకు తెలియదు కాబట్టి అది మళ్ళీ ఇంకొక సిద్ధాంతం దగ్గరికి వెళ్ళి చూపించుకుని మళ్ళీ మీరు దానికి పరిహారం చేసుకుని ఇవన్నీ చేయాలంటే కాస్త వ్యయ ప్రయాసాలతో కూడుకున్నది. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళక్కర్లేకుండానే మీరు నేను చెప్పిన చిట్కా ఆశ్రయించి చూడండి. మీకు కనుక ఆ చిట్కా పనిచేస్తే కనుక మీ పిల్లలకి వెంటనే మాటలు వస్తాయి. వెంటనే అన్నాను కదా అని చెప్పి ఇవాళ ఆశ్రయించి రేపొద్దున మాటలు రాలేదనుకోవద్దు. మినిమం పదిహేను రోజుల నుంచి త్రీ మంత్స్ లోపులో వస్తాయి. కానీ నేను చెప్పిన చిట్కా మూడు నెలల పాటు గ్యారెంటీగా ఆశ్రయించండి, ఒక్కరోజు కూడా విడవకుండా ఆశ్రయిస్తే కనుక ఖచ్చితంగా రిజల్ట్ వస్తుంది. ఒకవేళ నా వీడియో చూసి పది మంది ఆశ్రయించి అందులో ఎవరైనా ఒకరు ఫెయిల్ అవుతే కనుక ఆ ఫెయిల్ మాత్రం జాతక చక్రం చూపించుకుని ఏమైనా పరిహారం ఉందో లేదో చేయించుకోండి. నేను చెప్పిన చిట్కా కాకుండా ఆ సిద్ధాంతి వేరే చిట్కా చెప్పినా మీరు ఆశ్రయించవచ్చు. ఆ జాతకాన్ని పరిశీలించి పరిహారం చెప్పి దాంతోపాటు ఏమైనా చిట్కాలు చెప్తే చేయొచ్చు. దీనికి చాలా చిట్కాలు ఉన్నాయి, అన్నీ వీడియో రూపంగా చెప్పడం అన్నది కరెక్ట్ కాదు కాబట్టి నేను ఇప్పుడు చెప్పే చిట్కాని ఆశ్రయించండి, రిజల్ట్ వస్తుంది. చిట్కా: రావి ఆకుల్ని తీసుకోండి. తీసుకుని పెద్ద పెద్ద రావి ఆకులు తీసుకుని ఆ రావి ఆకులో శుభ్రంగా కడిగేసి మీ బాబుకైనా సరే పాపకైనా సరే మాటలు రానిటువంటి వాళ్ళు ఎవరికైనా సరే, ఎంత వయసు అయినా సరే, తొమ్మిది సంవత్సరాలు పది సంవత్సరాలు నిన్న పద్నాలుగు సంవత్సరాలు వచ్చినా సరే మాటలు రాని వాళ్ళు ఎవరికైనా ఉంటే కనుక నేను చెప్పేది చేయండి. బొత్తిగా మూడు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు వస్తే కనుక మూడు నెలలు చేయండి. అంతకు మించి ఎక్కువ అయితే కనుక ఒక ఆరు నెలల పాటు ఆశ్రయించండి. నేను ఇప్పుడు చెప్పేది రావిఆకు తీసుకుని శుభ్రంగా కడిగి అందులో మీ పిల్లలకి పెట్టే ఆహారాన్ని అందులో వేసి కలిపి పెట్టండి. సపోజ్ అన్నం పెడుతున్నారు, అన్నం అందులో వేసి అందులో ఏదో పప్పు వేసారు లేకపోతే ఏ రసం వేసారు, వేసి కలిపినప్పుడు అందులోనే వేసి అందులోనే కలిపి పెట్టండి. దాంతో తినిపించండి. ఏది పెట్టినా, పరమాన్నం పెట్టినా లేకపోతే ఒక టిఫిన్ పెట్టినా ఒక ఇడ్లీ పెట్టినా ఆ ఇడ్లీ అందులో వేసేయటం, వేడి ఇడ్లీ ఆ ఆకు మీద వేసేయటం, తీసుకుని అలా పెట్టడం. ఒకవేళ పెరుగన్నం పెట్టినా ఏది పెట్టినా ఇంకా అలాగా. ఆకు సరిపోవట్లేదు, చిన్నదైంది, మాకు ఇబ్బంది అవుతుందంటే కనుక ఒక మూడు నాలుగు ఆకులు ఇస్తరుగా కుట్టుకుని కూడా మీరు చేయొచ్చు. లేదు ఇస్తరుగా కొడితే మళ్ళీ దానికి అయ్యి ఈనెలు పెట్టాలా, ఈనెలు గమ్మున నోట్లోకి వెళ్తామో పిల్లల నోట్లోకి వెళ్తామో భయం అనుకుంటే కనుక మీరు ఒక పని చేయొచ్చు. ఒక మాదిరి లోతున్న గిన్నె లాంటిది తీసుకుని పళ్ళెం లాంటిది ప్లేటు లైట్గా కొంచెం వంచున్నది, అందులో మూడు నాలుగు ఆకులు పరిచేసి అందులోనే మీరు ఏం పెట్టాలనుకున్నారో అన్నం అయితే అన్నం ఏదవుతుంది టిఫిన్ అందులో పెట్టి పెట్టచ్చు. కాదంటే ఒకే టైంలో మూడు నాలుగు ఆకులు ఖర్చు అవుతాయి. అది చిన్నపిల్లలకి అయితే కనుక ఒక ఆకులో ఏదో రకంగా ఇబ్బంది పడుతున్నా సరే పెట్టేయచ్చు. అది మూడు నాలుగు ఆకులు ఒక ప్లేట్లో వేసి దాని మీద మీరు చేయొచ్చు. ఇస్తరాగ్గా కొట్టవలసిన అవసరం ఉండదు, ఎందుకంటే ఇలా నాలుగు ఆకులు పరిచేస్తారు కాబట్టి ఆ పళ్ళెంలో ఇబ్బంది ఉండదు. కాస్త ప్లేటు వంచున్న ప్లేట్ చూసుకుని అందులో వేసేస్తే ఆకులు కూడా బయటికి రావు, అన్నం కూడా బయటికి రాదు. అలాగా ఆశ్రయించి చూడండి, ఖచ్చితంగా మాత్రం మాటలు మాత్రం వస్తాయి. చిన్నపిల్లలకి అయితే మూడు నెలలు, పెద్దవాళ్ళకి అయితే ఆరు నెలలు ఆశ్రయించి చూడండి. నా అనుభవ ప్రకారం నేను చాలామందికి చెప్పాను, వచ్చినాయి. ఆ నమ్మకంతో మీకు ఈ చిట్కాని చెప్తున్నాను. ఆశ్రయించి చూడండి, ఖచ్చితంగా మీ పిల్లలకి మాటలు వస్తాయి. చూడండి.